Vikasith Bharat లక్ష్యంగా ముందుకు సాగుతున్న ప్రధాని మోదీని మరోసారి గెలిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని మల్కా కొమరయ్య పిలుపునిచ్చారు. ప్రధాని మోదీ అధికారంలోకి వచ్చాక ఆర్టికల్ త్రీ సెవెంటీను రద్దు చేసిన మాట నిలుపుకున్నారన్నారు. ప్రధాని మోదీ నాయకత్వంలోనే దేశం మరింత పురోగతి సాధిస్తుందని మల్కా కొమరయ్య అన్నారు. బాల్నగర్ ఐడిపిఎల్ మేరాజ్ సీమాల్లో తమ విద్యార్థులు Delhi public school, Pallavi international school ఆధ్వర్యంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ చిత్రాన్ని ఉచితంగా ప్రదర్శించారు.
అది డివిజన్ ప్రెసిడెంట్స్, తర్వాత అందరూ బీజేపీ లీడర్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ సినిమా మన ఈ థియేటర్లో అందరికీ చూపించబడుతుంది. మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేయడానికి కొరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంత ప్లాన్ చేసి ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ను తీసేశారో, అంటే after seventy five years independence వచ్చిన తర్వాత కాశ్మీర్ పీపుల్ ఎంత కష్టపడ్డరు. తర్వాత కాశ్మీర్ అనేది ఒక ఇండియాలో పార్ట్ కాకుండా సపరేట్గా ఉండ ఉంచడం అయింది. అది ఇప్పుడు కాశ్మీర్ పీపుల్ అందరూ కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసిన తర్వాత డెవలప్మెంట్ కానీ టూరిజంలో కానీ మన అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా హ్యాపీగా, మన హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా హ్యాపీగా ఉంటుండ్రు. తర్వాత కమ్యూనల్ ఇష్యూస్ లేవు, తర్వాత మన బార్డర్ పాకిస్తాన్ ఇష్యూస్ లేవు. తర్వాత ఎంత పీస్ఫుల్గా కాశ్మీర్ ఇప్పుడు డెవలప్ అవుతుంది. తర్వాత మన అటల్ టన్నల్ కూడా ఓపెన్ చేయడం జరగబడుతుంది. ఇంకా.